ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారు కదా? వరలక్ష్మి వ్రతం చేసుకున్నాం కదా. మరి అన్నీ లోపల ఉన్న సామాన్లన్నీ తీసుకుని పూజ కాడకు కావాల్సినప్పుడు మళ్ళీ శుభ్రంగా కడుక్కుని తుడుచుకుని భద్రపరుచుకుని పూజలో ఉపయోగించుకుంటాం కదా. మళ్ళీ పూజ అయిన తర్వాత అంత పని పడుతుందండి కదా. చక్కగా ఇగో చూసారా ఎండి సామాగ్రి అంటే దేవుడికి అనేటప్పటికి అన్నీ ఒకసారి కొనుక్కుంటాం జరగదు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొనుక్కోవటం కూడా జరుగుతుంది. మా పాపకి మేము పెట్టిన సామాన్లు ఉన్నాయి ఇందులో, మరి అలానే అలా ఉచ్చుకున్న సామాన్లు కూడా ఉన్నాయి. మరి వాళ్ళకి గృహప్రవేశం అయ్యింది, గృహప్రవేశానికి మరి పెడతారు కదండి ఎండు వస్తువులు కూడా. అవైతే కొన్ని అయితే కొద్దిగా వాడుకోవటం తప్ప ఉన్నాయి ప్యాక్లు అలా ఉంచేసి పెట్టిన వాళ్ళకి పెట్టకుండా మళ్ళా మరి పెట్టవలసి వస్తుంది కదా మనకి. ఇప్పుడు ఒక గంధపు గిన్నె పెట్టారనుకోండి, మనం కూడా వాళ్ళకి ఏదో ఒకటి పెట్టాలి కదా. గిన్నె కాకుండా గ్లాసు, ఒక పంచిపాత్ర ఏదో ఒకటి. అప్పుడు ఒకరు పెట్టింది ఒకరికి వేటు ఒకేలా ఉండేలాగా మార్చి గిఫ్ట్లు పెట్టేసుకోవటం మా పిల్లలకి అలవాటండి. మా చిన్న పాప అయినా అంతే, మా పెద్ద పాప అన్నా అంతే, అలానే చేస్తారనమాట. అది కూడా చాలా రైట్ కదా, ఉన్నాయని అన్నీ వాడుకుని మరి అన్నీ మరి భద్రపరచడం కూడా చాలా కష్టమే కదా. అలాంటప్పుడు అలా చేసుకోవచ్చు. ఇన్ని సామాన్లు వచ్చేసినాయి అనుకోవలసిన అవసరం లేదండి, మళ్ళీ మనం కూడా పెట్టవలసి ఉంటుంది కదా. మరి మా పాప ఇల్లు కట్టుకుని గృహప్రవేశం అయినప్పుడు ఈ ఎండి బింది పెట్టడం జరిగిందండి మేము పుట్టింటి వాళ్ళుగా. అలానే పెళ్ళికి మరి అప్పట్లో ఇలా ఈ మోడల్ అని చెప్పి ఈ పళ్ళెం కొనడం జరిగింది. అప్పుడైతే అర కేజీ ఎంతోని, అర కేజీనమ్మా ఇలా ఈ పళ్ళెం చెంబు ఇలా పెట్టడం జరిగింది పెళ్ళికి. అంటే దేవుడి సామాన్లు పంచిపత్రులు అవి ఇచ్చామనుకోండి. మరి అప్పుడైతే నేను కంచం పెట్టలేదు కానీ ఇలానా ఈ చెంబు కూడా బరువైందిలేండి. అంటే మరి నేను పూజకని కొనుక్కున్నాను అష్టలక్ష్మి చెంబు, పూజ చేసుకునేదాన్ని. అయితే నేను ఇంక ఇలా ఉంది కదా అని ఇంట్లో ఇలా పెడితే ఆడపిల్లకి అష్టలక్ష్మి చెంబు ఇవ్వకూడదు, లక్ష్మీదేవి ఉంగరం చేయించకూడదు అలాగా ఇలానా అన్నారండి. సరే నా కూతురుకి నేను పెట్టాను, వాళ్ళైతే బాగున్నారు, అదే కదా మనకు కావాల్సింది, ఇంకంతకన్నా ఏంటి. నేను అస్సలు అలా ఫీల్ అవ్వలేదు. అందుకే మా చిన్న పాపకు కూడా మళ్ళీ ఇలాంటి చెంబే ఇంత చెంబే కొని ఇవ్వడం అనేది జరిగిందనమాట. ఎందుకంటే మా చిన్న పెద్ద పాపకు పెట్టాం కదా, తనకు కూడా పళ్ళు ఇలా నా పళ్ళు కొని ఇలాంటిది మరి చెంబు పెట్టాం. ఇది మా పాప కొందనమాట అండి, బాబుకి భోజనం పెడదామని కొంది. కానీ ఇలా ఎండి ఫ్లవర్ వేయించాలంట ఎప్పుడు కూడా మనం,
ఇది బంగారం.
మర్చిపోయాను అదేనండి. ఎండి కంచం తీసుకున్నప్పుడు ఇందులో ఇలా బంగారంతో ఇలా పువ్వు వేయించడం వల్ల మనం ఒకవేళ చంటి పిల్లలకి పాలన్నం పెట్టినా పెరుగన్నం పెట్టినా మళ్ళీ పూజలో వాడొచ్చంట. మరి అలానే మరి పువ్వు వేయించలేదనుకోండి, ఓన్లీ దేవుడికి మాత్రమే వాడుకోవాలంట. ఇంకా మరి ఇందులో ఒకవేళ భోజనం కానీ చేస్తే దేవుడి దగ్గర వాడటానికి పనిచేయదు అంటూ అని పెద్దవాళ్ళు ఎవరో చెప్పగా వినగా అని తెలుసండి. అయితే బంగారు పువ్వు కూడా ఇదిగో చూసారా చక్కగా వేయించడం జరిగింది చూసారా. మరి ఎండు సామాగ్రి మరి ఇన్ని సామాన్లు కూడా అంటే ఇందులో కొన్ని మనం మనం పెట్టినాయి అనుకోండి, కొన్ని వాళ్ళకేమో కొత్తగా వచ్చినాయి, మరి అలా పాప కూడా సరదా పడి కొనుక్కున్నవి. ఇవన్నీ కూడా చక్కగా ప్రసాదాలు పెట్టడానికి.
ఇది నువ్వు పెట్టింది.
ఇది ఇప్పుడు నాకు అసలు మా పాప అంటది, అమ్మ నువ్వు ఇచ్చినాయి నువ్వు ఇచ్చినాయి అని చెబుతుంటే అవునా అంటానండి, మర్చిపోయాను నేను, అసలు గుర్తుండదండి గమ్ముని. అలానే కాదు అంతే. ఇవి ఈ కుందులు కూడా తన గృహప్రవేశానికి పెద్ద కుందులు కావాలని తను పాప తీసుకుందనమాట. స్వయంగా బట్టలకు డబ్బులు ఇస్తే ఆ డబ్బులతో తీసుకుంది. ఇవి కూడా చక్కగా పరవాన్నం ఉందనుకోండి, మరి బెల్లం తాలికలు ఉన్నాయనుకో, కొన్ని కొన్ని మరి ఆకులు వేస్తే మరి అటు ఇటు దొల్లుతాయి కదా, అలాంటివి పరవాన్నం బెల్లం తాలికలు అలాంటివి వేయడానికి, మామూలుగా దానిమ్మ గింజలని అలాంటివి వేయడానికి ఈ గిన్నెలు ఇలా వాడుకోవడం. చూసారా చిన్న చిన్న బుల్లి బుల్లి గిన్నెలు ఎంత బాగున్నాయో. ఇలాగే నేను అదే అంటానండి. ఇది భరణి, ఇది ఇంకో భరణి ఎప్పుడు తీసుకున్నాము, నేను తీసుకుని అది గుర్తులేదులేండి.
ఇప్పుడు తీసుకో.
అంటే ఇలాగా అంటే చాలా భరణులు అంటే ఎవరో ఒకరు పెట్టడం ఇప్పుడు ఉందనుకోండి, నిశ్చితార్థమైనా పెళ్ళైనా కూడా మేము బట్టలు అయితే రెండు వేలు పెట్టి చీర పెట్టినా వేస్ట్ కదా అని ఇప్పుడు కుంకుమ భరణో గంధపు గిన్నె పెడుతున్నారు కదా, అలా కూడా మా పాపకు వచ్చిన గిన్నెలు చాలా గిన్నెలు ఉన్నాయండి. చక్కగా చూసారు కదా. ఇవి ఇవేమో ఈ మనం మామూలుగా పూజ చేసుకునేటప్పుడు నిత్య పూజలు కూడా చేసుకుంటాం కదా వారాలప్పుడు, ఒక ఆవు పాలు పోసుకుని పెట్టుకోవడం కానీ, లేదంటే ఏదన్నా ప్రసాదం చేసామనుకోండి చక్కగా ఈ గిన్నెలో వేసి దేవుడికి నివేదన చేయొచ్చు అన్నమాట. అలాగా ఈ గిన్నెలు అన్నమాట. అంటే ఏట్లకి అవే ఉన్నాయనుకోండి. ఇవి ఎండు పువ్వులండి. మరి నిన్నైతే పూజలో మరి ఇంకో రకం పువ్వులు పెట్టింది మా పాప. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది హారతి ఇచ్చేది, ఇది ఒకటే నాకు గుర్తుందండి మా పాపకి ఇచ్చింది. ఇది నేను నాకు బాగా గుర్తుంది. ఇది కూడా చాలా గుర్తుంటుందండి, ఎందుకంటే మా పా పిల్లలిద్దరు కూడా చిన్నోళ్ళు. అప్పుడు మా మా వారికి వరలక్ష్మి పూజకి రెండు భరణులు తెమ్మని మూడు వందలు ఇస్తే రెండు భరణులు తెచ్చారండి అప్పుడు. ఇప్పుడు మూడు వందలకి ఒక చిన్న మూడు వందలకి తులమే రాదు కదా మరి
అలా కాదు, పూర అది మూడు వందలకి.
మూడు వందలు. ఇప్పుడు దీనికి ఇలా బొడుగులాగా ఉండేది, మరి ఇదేం చేసి విరగొట్టేసావా, ఇరిగిపోయిందటండి.
ఇరిగిపోవడం కాదు, కింద పడిపోయి ఊడిపోయింది. అది ఎక్కడ పోయిందో పోయింది.
ఇది ఎంత స్ట్రాంగ్గా ఉందో చూసారా. బరువునైతే బరువేనండి. ఇప్పుడైతే మరి చాలా రేటు ఉంటుంది. మూడు వందలకి రెండు బరువులు తీసుకొస్తే చిన్న పాప కొట్టి పెద్ద పాప కొట్టి అని రప్పించాను అప్పుడు. ఇవన్నీ చక్కగా ఏదైనా చూసింది అనుకోండి నచ్చింది కొనేస్తుంది. ఇలాంటి కూజాలు చాలా ఉన్నాయండి అగరత్తుల స్టాండ్లో. అయినా తనకు నచ్చితే అలా కొనేసుకుంటుంది. ఇది అయ్యి మనం పెట్టింది లేనిది పూజలో పెట్టుకుంటుందని పెట్టాము. అలానే విఘ్నేశ్వరుడు చక్కగా మరి వెండి విఘ్నేశ్వరుడు బిందె చూసారా, బుల్లి బిందె ఎంత బాగుందో. దీంతో ఆవు పాలు పెడితే దేవుడి దగ్గర చాలా అందంగా ఉంటుంది కదా, చాలా ముచ్చటగా ఉంది కదా. అలానే గంట అండి, అంటే గంట వాయించరు కానీ ఇది ఇత్తడిది వాడుతుంది. ఇదైతే చక్కగా దేవుడి దగ్గర నీ పెట్టుకుంటానని తనం కూడా అలా పెట్టుకుంటుంది. నిత్యదీపారాధనలు చేసుకుంటుందండి. ఇదేమో అక్షంతలు గుర్తు, ఇంకో గుర్తుండాలేదమ్మా నాకుందా ఉందా, అది నేను పెట్టింది.
దేవుడి దగ్గర ఉంది.
అలా అన్నమాట అండి. ఎందుకు అంటే చెబుతున్నానంటే ఇన్ని సామాన్లు ఉన్నాయి కదా, ఇప్పుడు ఏమనుకుంటారంటే ఈ మళ్ళీ వాష్ చేసుకోవడం, భద్రపరచుకోవడం, ఏదో అరుగుపోతుందనో వాడుకోవటానికి చాలా ఫీల్ అయిపోతారండి. అలా కాదు, మనకి ఎందుకు భగవంతుడు ఇచ్చాడు, సమయం వచ్చినప్పుడు చక్కగా పూజ దగ్గర పెట్టుకుని మనం సంతోషం, మనం కొనుక్కున్నామంటే అది ఆనందం పడాలా వద్దా కదా. శ్రమ ఏముంది ఇప్పుడు ఆ రోజు మళ్ళా ఇవన్నీ చక్కగా మనం ఇలా భద్రపరుచుకున్నాం కదా, అప్పుడు ఒక కవర్లో పెట్టేసి కట్టేసి ఉంచేసుకున్నాం అనుకోండి, పూజ టైంకి తీసామనుకో మామూలుగా ఇలా నీళ్లు పోసేసి శుభ్రంగా తీసి తుడిచేసి ఉంచుకుంటాం, ఒక పళ్ళులో పెట్టి ఉపయోగించుకుంటాం. అది అయిన తర్వాత తప్పనిసరిగా మళ్ళీ అన్నీ కూడా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే దీపారాధన చేస్తామా, మరి ప్రసాదాలు పెడతామా, అన్నీ చేసుకోవాలి. ఇగో చూసారా, ఇత్తడి కూడా కొన్ని అంటే మరి కొన్ని కొన్ని సందర్భాలు ఇవి కూడా ఉంటాయి కదా. గంట చూసారా ఎంత బాగుందో, అంటే తద్దికి పేరంటకుండా అలాగే ఇస్తారన్నమాట. అలా ఆడపడుచు గారి అమ్మాయికి మా పాపను పేరంటకం పెడితే ఇచ్చారట. ఇవి చూసారా ఎంత బరువుగా చాలా బాగున్నాయండి. ఒక ఆరేళ్ళు అవుద్దమ్మా, ఆరేడేళ్ళు అవుతుందిలే. కానీ ఒక్కొక్కరు చేసే పని అలా బాగుంటుందండి. మరి ఇంతకుముందు అయితే ఇప్పుడైతే అన్నీ వెండి అనుకోండి. ఇవి చూసారా ఇలా ఈ ఈ ప్లేట్లలో చక్కగా ఇత్తడేమట. ఇవన్నీ నేను తోమేనండి ఇప్పుడు.
పెట్టుకోవడానికి
అదేనండి, ఇప్పుడు ఈ కుంద ఉంది కదా, కింద పెట్టరు కదా, ఇలా ప్లేట్లో పెట్టుకోవటానికంట. అంటే ఎన్ని ప్లేట్లు తీసుకుంటుందండి అందాక ఆ ప్లేట్లు తీసుకుందన్నమాట ప్రసాదం పెడతాం.
ఉన్నాయి. దేవుడి ప్రసాదాలు పెట్టడం కోసం పెట్టలేదు.
ఇది కూడా ప్రసాదం పెట్టడం అలాంటి పూర్వం అయితే ఇలానే వాడుకునేవారు. నాకు ఇలాంటివి కడగటం అయితే చాలా ఇష్టం అనమాట. కూర్చొని తోముతానమ్మంటే అస్సలు ఒప్పుకోలేదండి మా పాప. నేనైతే తోమడం జరిగింది. అలానే మరి నిన్నైతే ప్రసాదాలు చేసాం కదా, ఈ గిన్నెలు చూసారా ఇవన్నీని నిన్న ఇవన్నీ కూడా చక్కగా మరి ప్రసాదాలు చేయడానికి మరి తీసుకుని శుభ్రపరిచి ఉంచుకుంది కదా. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ శుభ్రం అయిపోయినాయి. ఇవన్నీ పనామె వచ్చి కడిగేశారు, కానీ ఇవన్నీ నేను మాత్రం కడిగానండి. ఆవిడైతే లేరు, తిరుపతి వెళ్ళారన్నమాట నిన్న. చక్కగా నిన్నైతే ఆవిడ కడిగేశారు. ఇవైతే ఈరోజు నేను నేను శుభ్రపరిచానమాట చక్కగా. ఇవి అన్నీ మనం పెట్టినాయి కదా అని నేను కడిగేటప్పుడు నాకు గుర్తుకొచ్చి ఆనందం అనిపించింది. కొన్ని అయితే నేను అసలు మర్చిపోయాను అనుకోండి. ఇప్పుడు మీకు నేను చెప్పేది ఏంటంటే ఎలాగా మనం భద్రపరచుకోవడం అంటే, ఇప్పుడు నేను తోమాను కడిగాను అని చెప్తున్నాను కదా మీకు అసలైన విషయం. ఇది ఇలానే మెరుపు ఉండాలి, మళ్ళీ మనం తీసుకుందులోకి ఇలాగే దగదగ మెరుస్తూ ఉండాలి. అంటే కవర్లో పెట్టి కట్టేమనుకోండి గాలి తగలకూడదు. అలానే కర్పూరం బిళ్ళలు వేయాలండి చక్కగా. ఇవి కర్పూరం బిళ్ళలో చూసారా, ఇవిగో అలాగా ఇప్పుడు ఉందనుకోండి, అందులోని కొంచెం ఇలా నలిపేసి నలిపేయమ్మా అలా వేసామనుకోండి, మళ్ళీ ఇలాగా మళ్ళీ ఇలా చెంబులో, మళ్ళీ ఇలానా బిందులో. ఇప్పుడు ఈ బిందులోని చిన్న చిన్న చమాలన్నీ ఎక్కించేసి అప్పుడు అందులో వేసేసామనుకోండి, మరి చక్కగా మా మాడిపోవటం అనేది ఉండదన్నమాట. ఇలాగా మరి ఇలా నాకైతే ఇదే అలవాటండి. మరి మా పాపకి పెట్టేటప్పటికి ముందే కొనుంచాం ఇంట్లో బింది కదమ్మజీ, ముందే ఫస్టే కొనించాం,
చిన్నాకే.
చిన్నోడు కొనించాము. అయితే అయితే ఎప్పుడు కూడా ఈ ఇలా కొత్తది ఎలా ఉందో అలానే ఉంటుందండి నా దగ్గర ఎండు కంచాలు కానీ ఎండు గిన్నెలు కానీ వాడుకునేవి కూడా. అంటే నేను ఇలా భద్రపరుచుకుంటాను అంతే తప్ప నా దగ్గర ఇలా ఉంటుందంటే మంత్రశక్తి ఏమీ లేదు సుమండి. చక్కగా చూసారా, కర్పూరం నలిపేసేసేసింది కదా పాప. ఇవన్నీ కూడా ఒక కవర్లో పెట్టేసి చక్కగా మనం గాలి వెళ్ళకుండా కట్టేసి మనం పెట్టేసుకుని లాక్ చేసుకుంటాం కదా, అలా పెట్టుకోవడం వల్ల మరి ఈ మెరుపు అనేది కోల్పోదనమాట. మనం అస్తమానం మెరుగులు పెట్టించేమనుకోండి ఎండ అనేది తరుగొచ్చేస్తుంది, అది తెలుసుకోవాలి తప్పనిసరిగా.
కొంతమంది అలా చెప్తారు.
ఇలా కర్పూరం వేయడం వల్ల మనకి మంచిగా ఈ భగవంతుడికి మనం పూజ చేసుకునే సామాగ్రి కదా, ఒక సుగంధమైన మరి కర్పూరం స్మెల్ వస్తూ ఉంటుంది కదా. ఇది స్టోరు మనం తీసేటప్పటికి మంచి స్మెల్ వచ్చి ఆనందంగా అనిపిస్తుంది కదండి. బిందెలంటే ఇప్పుడైతే ఈ సైజులేనండి, మరి పూర్వం మరి ఎలాంటివి ఉండియో తెలియదు. నేనైతే మా పిల్లలు గృహప్రవేశాలు చేసుకుంటే ఎండు బిందె పెట్టాలని ఒక సంకల్పం అలానే పెట్టడం జరిగిందండి. చూశారు కదా, ఎండి సామాన్లు అనేది ఇలా భద్రపరచుకోవాలి. నేను ఇలా ఇంత తలతల మెరుస్తున్నాయి, మరి ఏమి వేసి తోమే అంటే ఎవరు ఏమి చెప్పలేదు సుమండి. నేను నాకు తెలిసింది అంటే సవీనా పౌడర్తో మాత్రమే నేను ఎండి కానీ రాగి కానీ ఇత్తడే కానీ తోమటం భద్రపరచుకోవటం అనేది అలవాటు. ఇప్పుడు ఎండి సామాగ్రి అని మిమ్మల్ని దాచుకోమని చెప్పాను కదా, ఇత్తడి సామాన్లు కూడా సేమ్ టు సేమ్ గాలి తగలకుండా మంచి కవర్లో కట్టేసి పెట్టుకుంటే కొత్త మెరుపు అలానే ఉంటుందండి. చూసారా చక్కగా ఎలా ఉన్నాయో అలానే ఉంటుంది మళ్ళీ మనం వాడుకోనని తీసుకున్నప్పటికీ. అలా మా నల్లగా అయిపోయినాయి అనుకోండి ఇబ్బంది కదా, కడగలేం కదా, అందుకు చెబుతున్నాను అనమాట. మరి నేను నాకు తెలిసింది చెప్పాను, మరి మీకు తెలిసింది ఎవరైనా మేము కూడా ఇలా చేస్తామని కామెంట్ పెట్టండి. చాలా రకాలుగా చాలామంది చెబుతున్నారు, కానీ పూర్వం ఎలా చేసేవారో అది సవీనా పౌడర్ అప్పుడు ఉందా అని అడగొద్దండి. చాలా తేలిగ్గా చాలా సులువు సులువుగా ఇలా తలతల్లాడుతూ చేసి కడుక్కోవచ్చు, ఈ సామాన్లు శుభ్రపరచుకోవచ్చు అని నేను చెప్పాలని చెప్పానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.